నువ్వెన్ని ఇతిహాసాలు చేసినా, ఎన్ని వేదాలు చదివినా, ఎన్ని పురాణాలు చదివినా ఇవన్నీ కూడా పరోక్ష జ్ఞానమే. ఎందుకు అంటే అందులో స్వస్వరూప జ్ఞానం అనేటటువంటిది తెలియజేయాలంటే ఒక్క గురువే కావాలి. స్వస్వరూపం జ్ఞానం కానీ తెలియకపోతే మరి నీ జ్ఞానం గురువు లేకపోతే నీవు చదువుకోవడమే. ఇప్పుడు కార్తీక పురాణం చదువుతాము, ఆ ఈశ్వరుని తాలూకు మహిమలలో చెప్తాడు. విష్ణు పురాణం చదువుతాము, ఆ విష్ణు తాలూకు మహిమలో చెప్తుంటారు. దేవి భాగవతం చెప్తే మరి అసలు మరి మనం వర్ణించలేము అనమాట దేవి భాగవతం. అందులో మరి మనం చెప్పలేము, అంత వర్ణనాతీతమై ఉంటాయి అవి. ఎట్లాగంటే ఈ దేవతలందరూ కూడా ఈ దేవి దగ్గర ఇచ్చేసి బురదలో పొర్లినారని నానా పోయినవన్నీ చెప్తుంటారు అందులో దేవి భాగవతం. అలాంటిది ఈ వేదశాస్త్ర పురాణ ఇతిహాసాలు ఎన్ని చదివినా కూడా నీకు దైవతత్వము కానీ అంటే నీ స్వరూపం నీకు తెలియబడదు. నీ స్వరూపం నీకు తెలియబడాలంటే ఏం చేయాలి? మనం గురువు దగ్గరికి చేరాలి. ఏ గురువు దగ్గరికి చేరి ఏం చేయాలి? నాలుగు శుశ్రూషలు లోలట గావించుకొనుచు లోకాతీతం ఆలోకించి గురునిచే ఈ లోకము జోలి విడువు ఇంతే చాలన్నా నీతో కూడా ఇది మరువు కన్నా అంటాడు. నాలుగు శుశ్రూషలు ఆయనకి చెయ్యాలి మనం. ఎందుకంటే నాలుగు శుశ్రూషలు చేస్తేనే మనకి ఈ భవబంధం అనేటటువంటి సముద్రాన్ని దాటిస్తాడు, లేకపోతే దాటడానికి అవకాశం లేదు. ఎందుకంటే మనం ఇప్పుడు నది దాటాలంటే ఒక తెప్ప ఉంటే దాటగలం, లేకపోతే దాటగలమా? దాటలేం. అట్లాగే మనము ఈ భవబంధం అనేటటువంటి సముద్రాన్ని ఈదాల దాటాలంటే ఆ గురువు అనేటటువంటి తెప్ప మనకు అవసరం. ఆ తెప్ప లేకపోతే మనం బయటికి వెళ్ళడానికి అవ్వదు. అట్లాగే గురువుకి నాలుగు శుశ్రూషలు చేయాలి. ఏం శుశ్రూష అంటే అంగ శుశ్రూష ఫస్ట్ చేయాలి. ఆయనకి ఏమిటంటే ఆయనకి వేడి నీళ్ళు అయితే వేడి నీళ్ళు, చల్లి నీళ్ళు అయితే చల్లి నీళ్ళు చేసి ఆయనకి శుభ్రంగా స్నాన సంధ్యాలు అన్నీ వనర్చి అది అంగ శుశ్రూష చేయాలి. అలాగే నీలోని అంతరంలో అంగ శుశ్రూష అంటే అర్థం ఏమిటి అంటే నీలో ఉండేటటువంటి ఇంద్రియాలన్నింటినీ కూడా పారదోవాలి. అంగ శుశ్రూష అంటే ఏంటి? దేహం కదా, దేహమే అంగం. మనలో ఈ దేహంలో ఉండేటటువంటి ఇంద్రియాలన్నింటినీ పారదోలి ఒక్క గురుతత్వం ఉండగా ఏది కూడా మనసులో ఉంచుకోకుండా చేయాలి. ఆ తర్వాత ఏం చేయాలి? స్థాన శుశ్రూష. స్థాన శుశ్రూష అంటే అర్థం ఏమిటి? ఆయనకు మంచం ఒకటి, లేదంటే కింద అయితే కింద అలవాటు చేస్తే బొంత ఏదో మంచిగా చేసి ఆయనకి ఆ స్థాన శుశ్రూష చేయాలి. అట్లాగే మనలో మన స్థానం ఏంది? భ్రూమధ్య స్థానం. భ్రూమధ్య స్థానంలో ఏముండాలి? నిరంతరం కూడా గురువు చెప్పినటువంటి విషయాలనే మనము జ్ఞానం గుండా విచారణ చేస్తుండాలి.
ఇక్కడ స్థాన శుశ్రూష అనేటటువంటిది, ఈ స్థానంలో ఏ ఇతర దేవతా భ్రాంతి కానీ, ఇప్పుడు అనుకున్నాం కదా వేదశాస్త్ర పురాణ ఇతిహాసాది కాని చదివి ఇవన్నీ కూడా పారదోలి గురు గ్రంథాలు చదువుతూ గురువు యొక్క చెప్పినటువంటి విషయాలని చక్కగా అన్వయం చేసుకుంటూ, ఒకవేళ అవి తెలియకపోతే ఆ గురువు దగ్గరికే మళ్ళీ వెళ్ళి, నాయన ఈ శ్లోకంలో ఇట్లా ఉన్నది, దాని అర్థమేమో మాకు దేహి అని ఉంది, దేహి అంటే అర్థం ఏమిటి, బ్రహ్మం అంటే అర్థం ఏమిటి, లేకపోతే వేదశాస్త్ర పురాణాలు అంటే ఇవన్నీ దేనికి చెప్తున్నాయి, ఇవన్నీ గురువు దగ్గర అడిగి తెలుసుకోవాలి. ఆ శ్లోకాలు, గురుగీత శ్లోకాలు కూడా మనకి రెండో అధ్యాయం మొదటి శ్లోకంలో అచించ అవ్యక్త రూపాయ నిర్గుణాయ గుణాత్మనే సమస్త జగదాధారాయ మూర్తయే బ్రహ్మనే నమః అంటాడు. అవి ఈ శ్లోకంకి అర్థమేంటి అనేటటువంటి విషయాలు గురువు దగ్గర బాగా తెలుసుకుని అవి తెలుసుకోవడమే ఇక్కడ స్థాన శుశ్రూష. ఇక్కడ ఆత్మ శుశ్రూష అంటే ఏమిటి, భావ శుశ్రూష అంటే ఏమిటంటే, మన ఆ గురువు గారి ఆత్మలు ఏదైతే ఆయనకి కావాలో, ఆయనకి ఏమి తింటాడో అలాంటివన్నీ కూడా ఆయనకి పెట్టి అతని దగ్గర మనం అనుకుంటే ఇవన్నీ ఒకటికొకటి ఒకటి చేయాలి. అయితే భావ శుశ్రూష, గురువుకి ఏ భావం ఉంటుంది? మన డబ్బుల మీద ఆయనకి ఆశ ఉంటుందా? ఉండదు కదా. మనకి ఇప్పుడు మన పిల్లలు ఉన్నారు, మనకి మన పిల్లలు మనం ఏం చేస్తాము? రోజు కష్టపడుతున్నాం కదా, కష్టపడి ధనాన్ని సంపాదించి ఇల్లు పొల్లు భూములు అన్ని ఆస్తులు సంపాదించేస్తున్నాం కదా. గురువు కూడా నిజమైనటువంటి గురువుకి అదే భావం ఉంటుంది. నాకు ఆ డబ్బుతో పని లేదు, వాడి ధనంతో పని లేదు, వాడి ఆస్తులతో పని లేదు, నా ఎంతటోడు వాడు కావాలి అని ఎప్పుడు కూడా అంటాడు. అందుకంటే అన్నమయ్య అంటాడు, నిన్ను నమ్మితే చాలు నీ ఎంత వాని చేతు. అర్థమైందే? నిన్ను నమ్మితే నీ ఎంత వాని చేతు. మనం ఏం చేయాలి? గురువునే నమ్మాలి. అప్పుడు గురువు భావం ఎట్లాగా ఉంటుంది అంటే, నేను గురువుగా ఉండి ఇప్పుడు స్టేజీలో ఉపన్యాసం చెప్తున్నాను కాబట్టి నా శిష్యులు కూడా అట్లాగే తయారవ్వాలి, ఈ వంశ పరంపర్యాన్ని నిలబెట్టాలి, ఇది ఇంకా కొనసాగించాలి, తెలియనటువంటి వాళ్ళని తెలియజేయాలని ఆతృత పడతాడు. అంటే ఇప్పుడు చాలాసార్లు జంగాలు నేను చెప్పాను ఏంటంటే, నేను రోజు చెప్తున్నాను, ఎంతో బతిమాలుతున్నాను, ఎవరు రావట్లేదు, ఇది నా గురుండి కాదు, ఆయన గురుండి కాదు కదా, భక్తులు అందరు శిష్యులు కూడా బాగుపడాలనే ఉద్దేశం మీద ఆయన దృక్పథంతో ఇంత బాధపడతారు. అలాంటప్పుడు మరి శిష్యులు రాకపోతే ఎవరికి తప్పు? అది ఆయన తప్పు కాదు, ఆయన బాధపడ్డాడు. అట్లాగే మనం కూడా ఏం చేయాలంటే గురువు గారి ఎందుకంటే ఊర్మిలోన జనుడు విశ్వాస హృదయుడై ఒప్పడించి గురుని ఊరడించి గుట్టు తెలిసినటువంటి వాడు గుణరహితుడు విశ్వదాభిరాములు ఏమంటాడు. అర్థమైందే?
ఊర్విలోన జనుడు విశ్వాస హృదయుడై ఒబ్బడించి గురుని ఊరడించి. గుట్టు తెలిసినటువంటి వాడు గుణరహితుడు. గుట్టు తెలుసుకోవాలి, గురువు గుట్టును పొందాలి. గురువు గుట్టును ఎప్పుడైతే మనం పొందుతామో అప్పుడు ఆ గురువు రహస్యం అనేటటువంటి మనకు తెలియవాడు. అప్పుడు ఏం చేస్తాడు? ఈ సాంఖ్య విచారణ అనేటటువంటిది, తారక విచారణ, అమనస్క భావము, మా ఇక్కడ నాలుగు వేదాల తాలూకు నాలుగు మహావాక్యాల యొక్క అర్థం చెప్పి అప్పుడు నీ స్వస్వరూపానికి తీసుకెళ్ళిపోతాడు. స్వస్వరూపం అంటే అర్థం ఏంటి అంటే వేదాలకు అతీతమైనటువంటి వేదాంతము. సాంఖ్యము నీ దేహము, ఇంద్రియాలు ఇవన్నీ ఉంటాయి. తారకం అంటే నీ ఆధార స్వాదిష్ట మణిపూరక అనాహత విశుద్ధ ఆగ్నేయ సహస్రారాల వరకు ఉంటుంది. అమనస్కం అంటే ఏంటి? మనసు లయపరిచేటటువంటి స్థితి ఏదైతే ఉన్నదో, మనసు లేని స్థానం ఏది ఉందో అదే అమనస్కము అని అర్థం. ఆ తర్వాత మహావాక్యాలు అంటే ఋగ్వేదంలో ప్రజ్ఞానం బ్రహ్మ, యజుర్వేదంలో అహం బ్రహ్మాస్మి, ఇవన్నీ వివరాలు చెప్పాలంటే మనకి టైం చాలదు. కాబట్టి ఈ నాలుగు వేదాలను వివరించిన తర్వాత నాలుగు వేదాలకు అతీతమైనటువంటి ఉపనిషత్తుల సారాంశమైనటువంటి ఏదైతే ఉన్నదో అది వేదాంతం. దాన్ని ఎవరైతే గురువు దగ్గర గురువు సేవ చేసి తెలుసుకుంటారో అట్లాంటి వారికే ఈ గుట్టు అనేటటువంటిది తెలియదు. అందుకే ఊర్మిలోన జనుడు విశ్వాస హృదయుడై ఒబ్బడించి గురుని ఓరడించి గుట్టు తెలిసినటువంటి వాడు గుణరహితుడు. ఇట్లాంటి గుట్టు తెలుసుకోరా, దైవతత్వాన్ని యొక్క గుట్టు తెలుసుకొని నీ స్వరూపం ఏదో తెలుసుకున్న తర్వాత నీ స్వరూపానికి ఆవరింది పరిపూర్ణం. అప్పుడు వెంటనే అంతటే కదా, అంతటా నిండి ఉంది కదా, అది ఆయన సూచనలో మీకు చెప్తాడు కాబట్టి.